నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి గుత్తి పట్టణంలోని రెవెన్యూ కార్యాలయం. మరి ఇందులో భాగంగా ఈరోజు రెవెన్యూ సదస్సులు కొనసాగుతున్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి రెవెన్యూ సదస్సులకు భాగంగా ఈరోజు గుత్తి రెవెన్యూ కార్యాలయంలో మళ్ళీ ఆయా రైతుల నుంచి అర్జీలను తహసీల్దార్ స్వీకరిస్తున్నారు. మరి వాటిని విఆర్ఓలు పూరిస్తున్నారు. చాలా వరకు సమస్యలే మాకు తీర్చాలని కోరుతూ పలువురు రైతులు మరి రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్కు వినతి పత్రాలు సమర్పించారు. అయినా గ్రామాల్లో కూడా ఈ సమస్యలు కంటిన్యూగా కొనసాగుతున్నాయి. మరి పరిష్కారం మాత్రం జాప్యమవుతుందని రైతాంగం విలవిలలాడిపోతుంది. ఏది ఏమైనా పూర్తి స్థాయిలో రెవెన్యూ సదస్సులు సఫలీకృతం చేసి రైతుల బాధలు తీర్చాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ రెవెన్యూ సదస్సులు ఫలితాన్ని ఇస్తాయని పైనుంచి అధికారులు, క్రింద నుంచి రైతులు ఆశిస్తున్నా ఇవి ఎంతవరకు సఫలీకృతం అవుతాయో మరి తెలియాల్సి ఉంది.